తొలి చిత్రంతోనే ఎన్టీఆర్, సావిత్రి, కాంతారావు వంటి గొప్ప నటులకు రాసే అవకాశం, అదృష్టం నాకు లభించాయి. రామారావు గారికి స్టార్స్లో కానీ టెక్నీషియన్స్లో కానీ తరతమ భేదాలు లేవు. ఎవరు అని కాదు, ఎలా అనే. పనే ఆయనకు గుణం, ధనం. డైలాగులు మార్చి పని మార్చే తిక్కలు పంతాలు లేవు. ఆయన పనిలోకి వస్తే అంతవరకు అట్టలు కర్రల సెట్టింగులు ఉన్న స్టూడియో ఫ్లోరు ఆలయంలా మారిపోయేది. అదే పౌరాణికమైతే చెప్పనక్కర్లేదు. అంతా దైవిక వాతావరణం ఆవరించేది. ఒక గాంభీర్యం, పవిత్రత, ఒక ఠీవి. సిగరెట్టు అలవాటున్న నటులు కూడా బయటకు వెళ్ళేవారు. ఆయన ప్రజెన్స్ అలాంటిది. తీసే సీనులు కామెడీ అయితే ఇక ఆయనకి పట్టపగ్గాలుండవు. ముఖ్యంగా నటనలో ఐడియాలు ఫౌంటైన్లా ఉప్పొంగుతుంటాయి. ఉత్సాహం పేట్రేగుతుంటుంది. మామూలు డైరెక్టర్లు ఆ ఉప్పెనలో ఉక్కిరిబిక్కిరి అయిపోతారు. చాలా గట్టివాళ్ళైతే తప్ప తట్టుకోలేరు. నాలాగే మెతక మనిషిలా కనబడే డైరెక్టరు హేమాంబరధరరావు గారి లాంటి వాళ్ళు క్లుప్తంగా టూకీగా సగం చాలు అనేవారు. అంతేనా, కొంచెం మసాలా వేస్తాం బ్రదర్ అనేవారు రామారావు గారు. వద్దు, ఘాటెక్కువ, తుమ్ములు వస్తాయి. ఓకే, మీకు ఎలా కావాలో అలాగే. హేమాంబరధరరావు గారికి నేను ఒక చిత్రానికి పనిచేశాను. రాజకీయ బేతాళ కథలలో స్వామిద్రోహి కథ అనే చిన్న కథ ఆధారంగా అల్లిన ఆ చిత్రం పేరు కథానాయకుడు. 150 పేజీల ట్రీట్మెంట్ రాసిచ్చి ఓకే అన్నాక వేరే పనుల రద్దీ వల్ల డైలాగులు రాయలేదు. భమిడిపాటి రాధాకృష్ణ గారికి అప్పగించారు. అది 3 భాషల్లో హిట్ అయింది. ఎన్టీఆర్ కథానాయకుడు, ఎంజీఆర్ నమ్నాడు, రాజేష్ ఖన్నా అప్నాదేశ్. ఇక పౌరాణికమైతే రామారావు గారి నటన మహోజ్వలం, మహోన్నతం, విశిష్టం, నిర్దుష్టం. ఎంతటి వారైనా ఆయన నటనా వైభవం చూసి తల వంచి నమస్కరించాల్సిందే. తనకిచ్చిన స్క్రిప్టును తనే స్వయంగా కాపీ చేసుకునేవారు, రచయిత ఎవరైనా. అన్ని పాత్రల మాటలు ఆయనకు కంఠత. ఆయన దీక్షాదక్షతలు అసామాన్యులకు కూడా అందవు. అందుకే చలనచిత్ర నక్షత్ర మండలంలో ఆయన ధృవతార. ఎన్నో తారలు కళతప్పి కనుమరుగవుతున్నా, ఉల్కలు రాలిపోతున్నా ఎన్టీఆర్ మాత్రం నిత్యమై సత్యమై వెలిగే అఖండ జ్యోతి. ఆయన రాజు, రారాజు, రాజాధిరాజు, ధీరో.
మధ్యాహ్న మార్తాండునిలా ఉజ్వలంగా దుర్నిరీక్షకుడై వెలుగుతున్న వేళ ఒక పేడివేషం బృహన్నల వేసి విజయుడై సాధించిన సాహసి. హరనాథరాజు లాంటి అందగాడిని హీరోగా పెట్టి తన సొంత చిత్రంలో తాను విలన్గా నటించిన హీరో. అర్జునుడు, కర్ణుడు, దుర్యోధనుడు, భీముడు, భీష్ముడు ఇలా బాక్సాఫీస్ టాప్ హీరోలకు ఉండే రూల్స్ని చిన్నాభిన్నం చేసి నిర్భయంగా అన్ని వేషాలు వేసిన రియల్ హీరో. ఆయన ఏ వేషం వేస్తే అదే హీరో అవుతుంది అని ప్రేక్షకులు కోటి మాటలతో మెచ్చుకున్న మహానుభావుడు. జీవితంలోనూ నటనలోనూ కూడా ఆయన ఆవేశపరుడు. మేకప్ వేస్తుంటేనే తాను ధరించే పాత్రను అనుభూతికి తెచ్చుకుని పరవశుడైపోతారు. ఆ దీక్ష చూస్తుంటే సెట్లో అందరికీ భయం, గౌరవం ఏర్పడేవి. హై డ్రామా క్లైమాక్స్ ఉండే సీనులకి మరీను. ఒకసారి ఉదయం మరచెంబు మంచినీళ్లతో సెట్లోకి ప్రవేశించారా అంతే, కన్నులు మూసుకుని కూర్చునేవారు. అది ధ్యానమో గాఢ నిద్రో తెలిసేది కాదు. షాట్కి పిలవగానే డైలాగులు చెప్పేసి వెళ్ళి సీట్లో కూర్చునేవారు. జోకులు, సరసాలు, చర్చలు లేవు. లైట్ బాయ్స్ వేసే ఆఫ్ ఆన్ కేకలు తప్పితే అంతా నిశ్శబ్దం. లంచ్ విరామంలో భోజనానికి కాదు కాదు అల్పాహారానికి తప్ప మళ్ళీ 2 నుంచి పని ముగించే వరకు సెట్లోనే. మధ్యలో ఒకరిద్దరు నమస్తే సార్ అంటూ పలకరించబోయి సావిత్రి గారి సైగలు చూసి తప్పుకున్నారు. సావిత్రి గారిది అందుకు పూర్తిగా విరుద్ధం. ఎంత తీవ్రమైన డ్రామా అయినా, ఏడిపించే ఏడుపొచ్చే నటనా డైలాగులు అయినా ఆమె హెవీ ఇమోషన్స్ని చేతి రుమాలు దులిపినట్టు చిటికలో దులిపేసి హాయిగా నవ్వి రిలాక్స్ అయిపోయేది. అది ఆవిడ పద్ధతి. చాలామందికి దీని మీదే నమ్మకం. ఆర్టిస్టు పాత్రను ధరించాలి తప్ప అందులో లీనమైపోకూడదు. తాను ధరించిన పాత్రను దాని పక్కనే ఉండి నడుస్తూ నడిపించాలి. శబ్దం, నిశ్శబ్దం, నిట్టూర్పులు, మందహాసాలు, అట్టహాసాలు అన్నీ తగు మోతాదులో మేళవిస్తూ హావభావాలను, ఆంగిక వాచికాలను ఒక లయబద్ధమైన శృతిబద్ధమైన క్రమశిక్షణతో పాటలో ఆర్కెస్ట్రాలాగా టైమింగ్తో నడపాలి. మహానటి సావిత్రి ఈ విద్యలో సరస్వతి. అలాగే అక్కినేని, గుమ్మడి రంగారావు లాంటివారు. ఎన్టీఆర్లా ఆవేశంతో నటించి పేరు తెచ్చుకున్న మహానుభావులు ఉన్నారు. హిందీలో Dilip Kumar, Laurence Olivier, Richard Burton, Rod Steiger. Steiger ఆవేశం కోసం షూటింగ్ మధ్యలో బయటకు వెళ్ళి స్టూడియో కాంపౌండ్లో 2-3 ఫర్లాంగులు పరిగెత్తి ఒగరుస్తూ వచ్చి షూట్ అనేవాడు.
ఆవేశం నటించటానికి ఆయాసం, కోపం చూపించటానికి తాపం ఉండాలన్న ఈ పద్ధతి కొన్ని అనర్థాలకు దారితీసింది. స్టేజి నాటకాల రోజుల్లో ప్రహ్లాద చరిత్రం వేసినప్పుడు నరసింహస్వామి వేషధారి 3 రోజుల దీక్ష, ఉపాసన, ఒకరోజు ఉపవాసం ఉండేవాడట. నాటకం సమయానికి ఆయన ఆగ్రహావేశాలతో ఊగిపోయేవాడు. స్టేజి మీద ఆయనని అదుపు చేయటానికి మొలకి ఇనప గొలుసులు కట్టి పట్టుకుని ఉండేవారట. నరసింహస్వామి స్తంభం చీల్చుకుని రావడం, హిరణ్యకశిపుడిని వడిలో పడవేసుకుని పొట్ట చీల్చడం ఘట్టాలు రాగానే సంకెళ్ళు తీసి స్టేజ్ మీదకి వదిలేవారు. ఆ స్వామివారు నిజం సింహంలాగానే గర్జిస్తూ రంగం మీదకి దూకి హిరణ్యకశిపుడిని ఈడ్చికొట్టి వడిలోకి పడగొట్టి పొట్ట చీల్చి పేగులు తీసి నెత్తురు తాగుతున్నట్టు అభినయం చేసేవాడు. హారతులెత్తి స్వామిని స్తోత్రం చేస్తుండగా తెరదించేవారు. ఒకసారి నరసింహ పాత్రధారి పాత్రలో లీనమైపోయి వడిలో ఉన్న హిరణ్యకశిపుడు గోల పెడుతున్నా తెలుసుకోలేక నిజంగానే పొట్ట చీల్చేశాడట. ఇంకా రాయను, పేజీలు ఎర్రబడిపోతాయేమో. రక్త సంబంధంలో చాలా గొప్ప పాటలున్నాయి. సంగీతపరంగానూ సాహిత్యపరంగానూ కూడా అన్ని హిట్. సరదా పాటలు ఉన్నాయి. 50 ఏళ్ళైనా ఇంకా గుండెలో జయగంటలు మోగించేవి ఉన్నాయి. చాలా పాటలు ఆరుద్ర గారివి. బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేను ఆల్ టైమ్ హిట్. ఇప్పటికీ పెళ్లి పందిళ్లలో గానసభలు చేయించే పాట అది. అలాగే సినారే, అనిశెట్టి సుబ్బారావు కొన్ని రాశారు. అనిశెట్టి గారి పాట చంద్రుడిని మించు అందమొలికించు ముద్దు పాప ఇవే అన్నది నాకు చాలా ఇష్టం. నాకు అజంతా గారికి అనిశెట్టి గారంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన మాకు అప్పుడప్పుడు 5-10 అప్పులు ఇచ్చేవారు. మళ్ళీ అడిగేవారు కాదు, మర్చిపోయేవారు కూడా కాదు. మేము లోగడ మీకు చేబదుళ్ళు 40 అంటుంటేనే చేతిలో సిగరెట్ యాష్ని చిటికేసి విదిలించి పర్లేదు అంటూ అంతఃపురంలోంచి గది వరండా 2 కాఫీలు సిగరెట్టు తెప్పించి 5-10 అప్పు ఇచ్చేవారు. అనిశెట్టి గారు ఆ రోజుల్లోనే లక్షాధికారి కుటుంబం వారు. అయినా ఆస్తిని తృణీకరించి కొన్ని ఉత్తమ నియమాల కోసం విప్లవోద్యమాన్ని స్వీకరించారు. అజంతా, అనిశెట్టి, శ్రీశ్రీ లాంటి వాళ్ళు కవితలు, వచన రచనలు, కథలు వాటి గురించి కబుర్లు చెప్పుకుంటుంటే నేను ఓ పక్కన కూర్చుని శ్రద్ధగా వింటూ ఉండేవాడిని. అదే ఒక పెద్ద ఎడ్యుకేషన్.
రాజలక్ష్మి సినిమాల్లో పాటలు అన్నీ ఒరిజినల్ అరవ సినిమాల కాపీలే. పాట ఏ భాష నుంచి ఏ భాషలోకి వెళ్తున్నా సేఠుగారు సుందర్లాల్ గ్రామ్ఫోన్ ప్లేట్స్, అరవంలో ఇసై తట్టు అంటారు, తెచ్చి మ్యూజిక్ డైరెక్టర్ ముందు పెట్టేవారు. ఆ పళ్ళేలే ఆ ఫిల్మ్కు సంగీత దర్శకురాళ్ళు రప్పలును. ఎవరో ఒకసారి డూండి గారిని అడిగారు, కొన్ని ట్యూన్లైనా మార్చకూడదా అని. అమ్మో, రాజలక్ష్మి ఫిలిమ్స్లో ట్యూన్స్ మార్చడమే, జనాలు షాక్ అయిపోతారు, కన్ఫ్యూజ్ అయిపోతారు అని నవ్వేశారు. ఇలాంటి కాపీ ట్యూన్లకు కూడా ఘంటసాల మాస్టర్ గారు ఇవి నకళ్ళు కాదు అసళ్ళే అనిపించేలా రూపొందించేవారు. ఒకే ట్యూన్ సౌందరరాజన్ గొంతులో ఒకలాగా శంఖారావంలా వినపడేది. అదే మాస్టర్ కంఠంలో పాట చక్కని పాట తల్లిగా కనపడేది, వినబడేది. ఎవడి స్టోన్ ఆడిదే, మనకి మన స్టోన్ బెస్టు, అవతల వాడిది రుస్టు. నా తొలి చిత్రంగా రావలసిన దాగుడు మూతలు అనేక కారణాల వల్ల వాయిదాలు పడి ఇది ముందుకొచ్చింది. దాగుడు మూతలు బాగా వెళ్ళినా ఇంత పెద్ద హిట్టు అయి ఉండదు, నాకు ఇంత పేరు వచ్చి ఉండదు. నన్ను చీకొట్టిన ఆదుర్తి గారే మూగ మనసులు నా చేత చేయించి ఉండరు. చూశారా చూశారా, ఎక్కడో రక్త సంబంధం గురించి చెప్పబోయి మూగ మనసుల్లోకి దూకి మళ్ళీ దాగుడు మూతలకి దొర్లుకొస్తున్నాను. 3 ఏళ్లుగా శరవేగంతో వస్తూనే ఉన్న దాగుడు మూతలను ఆపి ముందస్తుగా మూగ మనసులు రాయమన్నారు. ఇది జరిగింది సేలంలో. అప్పుడు ఆదుర్తి గారు కాట్టు రోజా అనే అరవ సినిమా తీస్తున్నారు టిఆర్ సుందరం స్టూడియోలో. నన్ను హోటల్ రూమ్లో ఉండి మూగ మనసుల కథ రాయమన్నారు. ఇదే పని ఆయన అన్న వేరే పని లేక నేను దీని గురించే ఆలోచించసాగాను. ఎక్కువ ఆలోచించను లేదు, సాగదీయను లేదు. తొలి రోజునే దారి దొరికింది. నోట్స్ రాసుకున్నాను. హంసపాదులు, దోసపాదులు, పిచ్చిబొమ్మలు గీస్తూ కథ నడిపే ఒడుపులు వెతికాను. ఆదుర్తి గారు చెప్పిన కథ ఇది. ఒక అమ్మాయి గారు, ఒక పడవ అబ్బాయి తమ మనసులకే తెలియకుండా ఒకరి మీద ఒకరు మనసు పడ్డారు. అమ్మాయి జమీందారు కూతురు, వాళ్ళని కలిపే ఛాన్సులే లేదు. కానీ ఆ పడవ కుర్రాడు రోజు అమ్మాయి గారిని గోదావరి మీదుగా రేవు దాటించాలి. అక్కడి నుంచి జట్కా ఎక్కి కాలేజీకి వెళ్తుంది అమ్మాయి గారు. సాయంత్రం మళ్ళీ జట్కా, రేవు, నావ, అడంగి. వాళ్ళు ఏ పూర్వ జన్మ పుణ్యం వల్లనో ఇష్టపడితే ఏమవుతుంది? పెళ్ళ, కష్టాల, రావా, చావా? ఆదుర్తి గారు చెప్పిన సంగతులు ఇవే. ఆత్రేయ గారికి లొంగని గుర్రం ఇదే.
నేను 4 రోజులు హోటల్ వరండాలోనే పచార్లు షికార్లు చేస్తూ మధ్యలో ఏవో నవలలు చదువుకుంటూ ఉండేవాడిని. ఆ 4 రోజుల్లో ఒక ఎక్స్పెరిమెంట్. గదిలో విస్కీ, బ్రాందీ, రమ్ము లాంటివి ఉండేవి. నాకు అన్నప్రాసన జరిగింది, కానీ రుచి మరగలేదు. ఒకరోజు ఏం తోచక అన్నీ కలిపితే ఏమవుతుందని దుర్బుద్ధి పుట్టింది. ఉదయం టిఫిన్ తిన్నాక తలుపులు మూసేశాను. అన్ని డ్రింకులు కొంచెం కొంచెం చాలు కలిపితే మండుతుందా పేలుతుందా చూడాలనుకున్నాను. అన్నీ కలిపితే ఉగ్గు గిన్నెడు కింద పడిపోకుండా నేల మీదే తలుపుకి జారబడి కూర్చున్నాను. గుటుక్కున మింగేశాను. చేదుగా మందులా ఉంది, కానీ కింద పడిపోలేదు. కాళ్ళు బారజాపుకున్నాను. దేవదాసుల కుక్కపాట పాడాను. దగ్గు నాదే బాబు అని కూడా అన్నాను. ఏదోలా ఉంది. తాగేశాక అవుట్ గోవిందా అంటూ అలాగే ఒరిగిపోయాను. మర్నాడు కోలుకున్నాక ఆదుర్తి గారు భుజం తట్టి ధైర్యం చెప్పారు. ఇంతపాటి తేట ఉంటే నాకు చెప్పొచ్చు కదా, ఎంత డోసో ఎలా తాగాలో నేర్పేవాడిని. సరి సరి, ఉన్న 4 రోజుల్లో ఒకరోజు చెడదొబ్బావు, ఈ పూట నుంచి పని చూడు అని వెళ్ళిపోయారు. మిగతా 3 రోజులు అస్సలు ఆయన చెప్పినా తాగలేదు. సరస్వతోడు. పక్క గదిలో ఏఎం రాజా, జిక్కి ఉండేవారు. ఆ సాయంత్రం నా వరుస చూసి రాజాగారు జాలిపడ్డారు. ఫుడ్ పాయిజనింగ్ ఏమో అన్నారు. మాకు అలాంటి పాయిజన్స్ పనిచేయవు, మా పాయిజన్ వేరులేండి, దానికి విరుగుడు వన్స్ మోర్ అంటే మరో పెగ్గే అన్నారు ఆదుర్తి గారు నవ్వుతూ. ఆ సాయంత్రం ఆదుర్తి గారు వచ్చేసరికి 40 అరటాకులు రాసేశాను. భయపడుతూ చేతికిచ్చి వరండాలో ఒక మూలకి జారుకుని పిల్లిలా కూర్చున్నాను. ఏమిటిది అన్నారు ఫైలుని పక్కన పెడుతూ. నోట్స్. నోట్స్ ఏమిటి? అదే మూగ మనసులు. సశేషం. మిగతా భాగం రేపు.